Purushotham Reddy గారు, ఇప్పుడు త్వరలో అసెంబ్లీ, ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు అని చెప్పేసి చంద్రబాబు గారు చెబుతున్నారు. చంద్రబాబు గారి సవాల్ని జగన్మోహన్ రెడ్డి గారు స్వీకరించే అవకాశం ఉందా? అసెంబ్లీలో కనిపిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ?
ఇక్కడ రెండు దానికి కొనసాగింపు ఇంకొక పాయింట్ కూడా ఉంది కదా. ఆ స్పీకర్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్లో విజ్ఞప్తి చేశారు.
అవును,
ఒక పక్క ఒక ఒక పార్టీ ఏమో దమ్ముంటే చర్చకి రండి అంటుంది, ఆ పదాలు వాడినారు అనుకుంటా. ఇంకొకరేమో మాకు ప్రతిపక్ష నాయకుడు ఇచ్చి చూడండి దమ్ముంటే మేమేంటో చూపిస్తా ఉంటారు. ఈ రెండు పక్కన పెట్టి పులివెందుల ఎమ్మెల్యే గారు అసెంబ్లీకి మీరు రాగలరు వైఎస్ జగన్ గారిని ఎక్స్ ఎక్స్లో ట్యాగ్ చేస్తూ, మొత్తం మంది ఎమ్మెల్యేలు వచ్చారంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి సమాన ప్రాధాన్యత ఇస్తాను. ఇది స్పీకర్ గారు ఇచ్చినటువంటి ఎక్స్లో స్పందన జగన్ గారిని ఉద్దేశించి. బస్ ఇంకా అందరికి ఇచ్చారో నాకు తెలియదు. వీటిని చూస్తా ఉంటే ఇది రాజకీయ రంగు తప్ప ఇంకేం పులుకునే పరిస్థితి ఏం కనపట్లేదు. అదే జగన్ గారు వస్తారా రారా రెండు లెక్కలు జరుగుతుంది. జగన్ గారు రావడం పోవడం అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కొత్త వాదన ఏంటి, వచ్చే అవకాశం ఉందని వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు కానీ అనుకుంటున్నట్టున్నారు.
ప్రతిపక్ష హోదా.
దానికి వీళ్ళు చెప్తుంది ఏంటంటే జడ్పీటీసీ పులివెందుల్లో ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు రాకపోతే పొరపాటున పులివెందుల ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై అయిపోతే మళ్ళీ పులివెందుల ఎమ్మెల్యే కూడా ఓడిపోతాడు కాబట్టి భయపడి వస్తున్నాడు అని ఇప్పుడు కొత్తగా డిప్యూటీ స్పీకర్ గారు కూడా ఆ మాట అన్నట్టున్నారు, రఘురామకృష్ణరాజు గారు ఎవరో.
అవును అవును అవును
అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మొత్తం ఆర్గ్యుమెంట్లు ఎక్కడైనా రమ్మని కానీ రమ్మని వీళ్ళ ఇంట్రెస్ట్ కానీ పోదామని వాళ్ళ ఇంట్రెస్ట్ కానీ ఎక్కడ కనిపిస్తుంది మీకు?
అన్నారు.
ఇప్పుడు ఎక్స్లో స్పీకర్ గారు స్పందించాల్సిన అవసరం ఏమొచ్చింది? పులివెందుల పులివెందుల ఎమ్మెల్యే కాదన్ను, as a leader of opposition కాకపోవచ్చు కానీ శాసనసభ పక్ష నాయకుడు వైఎస్ఆర్సీపీ కదా, మాజీ ముఖ్యమంత్రికి ప్రోటోకాల్
అంటే రఘురామరాజు గారు మొదటి నుంచే అట్లాగే ఉంది కదా ఆయన వైఖరి, కొత్త కొత్త ఏం కాదు కదా.
అంటే ఈ మాట్లాడుతున్నారు. ఇట్లా మాట్లాడుతున్నప్పుడు వారి ఉద్దేశం ఏంటి?
అంటే ఇప్పుడు ఆ పదవిలో డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉండి అట్లా మాట్లాడకూడదు అంటారు.
ఎవరు మాట్లాడు, ఇప్పుడు ఆయన శాసనసభ పక్ష నాయకుడు కదా, దాని ఎవరు కాదని పదకొండు మందికి లీడర్ అయితే కదా ఆయన ఫస్ట్ బెంచ్ అయితే ఇస్తారు. ఎక్కడ ఫస్ట్ బెంచ్ అనేది వేరే సంగతి. ప్రతిపక్ష నాయకుడు ఉన్న ఫస్ట్ బెంచా ఏ బెంచ్ అయినా మొదటి బెంచ్లో ఇస్తారు కూర్చునేదానికి. శాసనసభ పక్ష నేత ఆయన, ఆయన ఫ్లోర్ ఉంటుంది, పదకొండు మంది ఉన్నారు కాబట్టి ముగ్గురున్నా ఉంటుంది కాబట్టి ఆయన ఫ్లోర్ లీడర్గా సరే వాళ్ళ సంబోధన పక్కన పెడితే వాళ్ళ సంబోధన కానీ లేదా వీళ్ళ రియాక్షన్ ప్రతిపక్ష నాయకుడు ఇచ్చి చూడండి చూద్దాం అంటే పోవాలని ఉద్దేశం ఉంటే కదా సమస్య ఇక్కడ. కాబట్టి ఒకవేళ పొరపాటున వచ్చాడనుకోండి, బహుశా బహుశా ఆయన పులివెందుల జడ్పీటీసీ ఓడిపోయారు కాబట్టి డిస్క్వాలిఫై. ఇక్కడ డిస్క్వాలిఫై అవుతాడా? నో డౌట్ జగన్మోహన్ రెడ్డి గారు డిస్క్వాలిఫై కావాలంటే ఇంకా రెండేళ్ళు పడుతుంది. డిస్క్వాలిఫై ప్రయత్నం చేయాలంటే అంటున్నాను, మనకున్న నామ్స్ ప్రకారం అరవై రోజులు కంటిన్యూగా ఆబ్సెంట్ కావాలి. ఇప్పటికీ మూడు దఫాలు సభ సమస్య జరిగినాయి. మూడు దఫాలు మొదటి దఫా అందరూ ఆ సంతకాలు పెట్టారు, ప్రమాణ స్వీకారం చేశారు. నాకు తెలిసి మళ్ళీ ఐదు రోజులు ఏడు రోజులు జరిగింది అనుకుంటాను అక్టోబర్ ఆ ప్రాంతంలో.
బడ్జెట్ సమావేశం ఇంకో రెండు సార్లు, మొత్తం పద్నాలుగు రోజులు. అప్పుడు మళ్ళీ బడ్జెట్ సమావేశాలు ఒక పద్నాలుగు రోజులు, మొత్తం ఇరవై ఎనిమిది రోజులే కదా. ఇంకా ఆయనకి డిస్క్వాలిఫై యొక్క పరీక్ష ఎదుర్కోవడానికి ఇంకా దాదాపు ముప్పై రెండు రోజులు ఉంది. అంటే ఇరవై ఇరవై ఎనిమిది రోజులు అసెంబ్లీ జరగడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది అంతే కదా. ఇంకొక ఇంకొక ముప్పై రోజులు జరగడానికి ఇంకొక one and half one year పడుతుంది కదా ఈజీగా. అంటే రెండున్నర ఏళ్ళ నుంచి మూడేళ్ల వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫికేషన్ నోటీస్ ఇవ్వడానికి సాధ్యం కాదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీకి, ఇంకా అది రూల్స్ లో ఏముందో ఇంకా చూడాలి పవన్ గారు. బేసిక్ గా కంటిన్యూగా అరవై రోజుల మధ్యలో ఒకసారి అటెండ్ చేసేస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ప్రసంగం అప్పుడు సంతకాలు పెట్టారు, మళ్ళీ రాలా. ఇప్పుడు మార్చిలో ఆ లెక్క తీసుకుంటే ఇప్పుడు ఆయన ఆబ్సెంట్ అయింది కేవలం పదమూడు రోజులే. ఇంకా పదమూడు రోజులు అంటే ఇంకా నలభై ఏడు రోజులు ఉంది, అంటే ఇంకొక మూడేళ్ళు పడుతుంది.
అవును.
అంటే అరవై రోజులు కాకుండా మీరు ఎట్లా నోటీస్ ఇవ్వలేరు అంటున్నాను. ఒకవేళ నోటీస్ ఇచ్చారనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు రైజ్ చేసే ఆన్సర్ ఏంటి? నేను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమని మీకు లెటర్ రాశాను, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుగా రూల్స్ పెట్టాను, హైకోర్టు ఇంకా కోర్టులో అది పెండింగ్ ఉంది, మీరు కూడా మాకు రిటర్న్ గా ఏం ఆన్సర్ చేయలేదు. ఇప్పటికి కూడా పవన్ గారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి రిటర్న్ గా ఆన్సర్ చేయలే. ఏది అసెంబ్లీ కార్యాలయం నాకు తెలిసినంత వరకు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమని అడిగారు, గుర్తించడం సాధ్యం కాదని పబ్లిక్ గా మాట్లాడుతున్నారు. కానీ రూల్స్ లో ఏము ఎందుకు వాళ్ళు రిటర్న్ గా సమాధానం చెప్పట్లేదంటే రూల్లో అది లేదు పవన్ గారు. ఏది పది శాతం ఉండాలని రూల్లో లేదు, సాంప్రదాయంలో మారింది. కానీ రూల్ ఏంటంటే అధికార పార్టీకి రాజకీయంగా విభేదించే పక్షం ఉండాలి ఫస్ట్ పాయింట్. రెండు, విభేదించే గ్రూపుల్లో మేజర్ గ్రూపుగా ఉండాలి రెండో పాయింట్. స్పీకర్ గుర్తించాలి. ఇది నాకు తెలిసి పే అండ్ యాక్ట్ లో అసెంబ్లీ రూల్స్ లో ఉన్నాయి. ఈ మూడిట్లో ఏడ పది శాతం ఆడుంది కాబట్టి స్పీకర్ గారు రిటర్న్ గా ఇవ్వలేడు, మీకు కుదరదు, రూల్ ప్రకారం కుదరదు, ఎందుకంటే పది శాతం రూల్లో లేదు, సాంప్రదాయంలో ఉంది. కాబట్టి మీరు ఇంకా తేల్చలేదు, ఆ కోర్టులో ఇంకా పెండింగ్ ఉంది, సో నేను ఇంత లోపల చర్య అటు తీసుకుంటే ఇది తేల్చండి అని ఆన్సర్ చేశాను అనుకోండి, ఇంకా దానికి ఒక రాజ్యాంగపరమైనటువంటి క్లారిఫికేషన్స్ మళ్ళీ ఆయనకి ఆన్సర్ చేయాలి. ఎప్పుడు అయ్యేది ఇది? కాబట్టి నోటీస్ ఇవ్వాలంటే జగన్ గారికి ఇంకొక ఈ ప్రభుత్వం మూడేళ్ళు ముగిసిపోతుంది, నోటీస్ ఇచ్చిన తర్వాత వెంటనే రెండో రోజు కావదు, అప్పుడు మూడున్నర ఏళ్ళు అవుతుంది. ఏ ప్రభుత్వం అయినా మూడున్నర ఏళ్ళ ముందు ఉప ఎన్నికలు పెట్టుకుంటుందా ఎలక్షన్కి ముందు వన్ ఇయర్ ముందు?
అంటే Purushotham Reddy గారు, ఇప్పుడు నిర్ణీత రోజులు ఏవైతే ఉన్నాయో అన్ని రోజులు వెళ్ళలేదే అనుకుందాం మనం. ఈ నిబంధనల ప్రకారం డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉందా? డిస్కా డిస్క్వాలిఫై చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారిని? చేస్తే ఎట్లా ఉంటుంది దాని రాజకీయ పరిణామాలు ఏమన్నా?
ఇది ఇది పొలిటికల్ ఇది పొలిటికల్ డెసిషన్. అంటే ఫస్ట్ పాయింట్ ఆయన డిస్క్వాలిఫై చేయాలంటే ఈ ప్రభుత్వం ఏర్పడి మూడు సంవత్సరాలు దాటిపోతుంది, నాకు తెలిసి నాలుగు సంవత్సరాలు వచ్చేస్తుంది. డిస్క్వాలిఫై అంటే ఏదైనా సరే రూల్ ప్రకారం చేయొచ్చు, అరవై రోజులు రాకపోతే ఆయన నోటీస్ ఇచ్చేవచ్చు, కానీ ఒక ఆయన వాయిదాలు అవి తీసుకుంటాడు కదా, నేను ఆన్సర్ చేయడానికి కారణాలు ఆలోచించడం.
కానీ పొలిటికల్ యాంగిల్ కూడా చూస్తారు కదా, దీన్ని పబ్లిక్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, డిస్క్వాలిఫై చేస్తే ఎట్లా జనం చూస్తారు అనేది.
టెక్నికల్గా ఆయన ఆయన డిస్క్వాలిఫై చేయడానికి నాలుగేళ్ళు పడుతుంది, మూడున్నర నుంచి నాలుగేళ్ళు పడుతుంది. వెరీ గుడ్, అయినా చేస్తారనుకుందాం. అప్పుడు మీరు చెప్పిన ప్రశ్న ముందు చేస్తారా? ఇప్పటి వరకు చరిత్రలో చేయలేదు.
ఓ
ఉదాహరణకు జయలలిత గారు తమిళనాడులో ఆమె అవమానించారని వెళ్ళిపోయింది, ఆమె చేయలేదు. కరుణానిధి గారిని ఇబ్బంది పెట్టారని ఆయన రాలేదు. నందమూరి తారక రామారావు గారు అవమానించారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి వస్తాను, అది ఒక అనుభవం ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో రెండు అనుబంధాలు ఉన్నాయి. చంద్రబాబు గారు అవమానించారని పేరుతో కౌరవ సభగా మార్చుకొస్తానని చెప్పి ఆయన పోయినాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు అసెంబ్లీని వదిలేసి బహుశా పాదయాత్రకి వెళ్ళిపోయాడు. మీకు గుర్తుంది అనుకుంటా. అప్పుడు ఈ అరవై మంది కూడా పోలా, అంతే కదా అసెంబ్లీకి. ఆయన పాదయాత్ర అప్పుడు అడిగారు కదా, ఆయన పోతే పోయాడు, మీరైనా రండి అంటే ఆయన వాళ్ళు కూడా పోలా. కాబట్టి ఏమైంది? కాబట్టి ఈ చంద్రబాబు గారిని జగన్ గారు డిస్క్వాలిఫై చేయలేదు, జగన్ గారిని చంద్రబాబు గారు డిస్క్వాలిఫై చేయలేదు. అది రూల్ ఏం కాదు, జరిగిన చరిత్ర. నా అంచనా ప్రకారం మూడున్నరేళ్ల తర్వాత ప్రతిపక్షానికి పదకొండు సీట్లు ఇచ్చి ఎలక్షన్ పేస్ చేసే ఆ ధోరణికి ప్రభుత్వం వెళ్ళదు. ఒకటి అనొచ్చు, ఏమనొచ్చు, ఒకవేళ పులివెందుల అన్ని గెలిచేసి రాజ్యాంగ రాజ్య అధికారాన్ని అంతా ఉపయోగించే కొట్టేసాం అనుకోండి, పదకొండు పదకొండు ఇంకా అయిపోతుంది కదా, అవ్వలేదు కదా నంద్యాలలో. తెలుగుదేశం పార్టీ నంద్యాల అనుభవం ఉంది కదా, బ్రహ్మాండంగా ఇరవై మూడు వేలతో గెలిచారు, మొత్తం అధికారాన్ని ముప్పై రోజులు ఆడనే ముఖ్యమంత్రి కూర్చొని గెలిపించినాడు. సీన్ కట్ చేసి one and half year తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నలభై పైచీలకు వెళ్తూ వైసీపీ గెలిచింది అదే నంద్యాలలో.
Nandyal by election.
అంటే రేపు పులివెందుల అదే అవుతుంది, ఇంకోటి అదే అవుతుంది. కాబట్టి రెండు కారణాలు ఇంతవరకు జరగలేదు. ఎలక్షన్కి ఒక ఆరు నెలలు సంవత్సరం ముందు ఎలక్షన్ పెట్టుకొని ఆ ప్రతిపక్షాన్ని పదకొండు సీట్లు ఇస్తే పదకొండు చోట్ల పదకొండు ఐదు వందల కోట్లైనా ఖర్చు పెట్టాలి, అంటే పార్టీ కాదు ప్రభుత్వం పెట్టాలి. అప్పుడు ఆరు వందల యాభై కోట్లు జీవోలు ఇచ్చారు నంద్యాలలో. ఈసారి ఇవ్వాలి కదా పదకొండు నియోజకవర్గాలకి. ఇవి రిస్క్, దీంతోనే జరగకపోతా అంటే ఏం జరుగుతుంది? ఒకవేళ సాధించినాంబో ఏం జరిగింది నంద్యాలలో చూసినాం. కాబట్టి ఒకటి డిస్క్వాలిఫికేషన్ టెక్నికల్ ఎలిజిబిలిటీ ఇంకా చాలా కాలం ఉంది. ఒకవేళ వచ్చినా కూడా చేస్తారని నేను అనుకోవట్లేదు పొలిటికల్ గా. ఒకవేళ చేసినా కూడా దీంతో ఏమి మునిగిపోయేది ఏం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పొరపాటున గవర్నర్ ప్రసంగం లేకపోతే మొదటి రోజు వచ్చి సంతకం పెడితే దీనికోసం సంతకం పెట్టాడని చెప్పి చెప్పుకోవడం కోసం ఏమైనా ఈ ఆర్గ్యుమెంట్ చేస్తున్నారని నా డౌట్.